స్టైల్గా నడుస్తున్నాను, కాళ్ళు మంటలేసి నొప్పులై నడుస్తుంటే స్టైల్గా నడుస్తున్నాడు అనిపిస్తుంది నీకు. మళ్ళీ వచ్చినాయి నాయన మెట్లు.
Hi hi.
Hi friends, welcome to Shri Mallikarjuna vlogs YouTube channel. Part 2లో మున్ననూరు నుంచి వటవర్లపల్లికి రావడం చూసినాం. ఇప్పుడు Part 3లో వటవర్లపల్లి నుంచి శ్రీశైలం వెళ్ళే దారిని మీకు పూర్తిగా చూపించడం జరుగుతుంది. శ్రీశైలం డ్యామ్ మీదుగా మనం వెళ్తాము. ఇప్పుడు వటవర్లపల్లి నుంచి బయలుదేరడం జరిగింది. మనం దోమలపెంటకి వెళ్ళేసరికి 10:30 నుంచి 11 అయితే అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్గా మనం అయితే బయలుదేరినాము. మనం ఒక మినిమం ఒక 20 కిలోమీటర్స్ పైనే నడవాల్సి ఉంటుంది వటవర్లపల్లి నుంచి దోమలపెంట, మొత్తం రోడ్డు మార్గం ద్వారానే. అందుకొరకే మీకు అడవి మార్గం ఉండదు కాబట్టి రోడ్డు మార్గం మాత్రమే చూపించడం జరుగుతుంది. ఇది ఎక్కువగా చూపించను, కాసేపు చూపిస్తాను. చీకటి అయిపోయింది, రాత్రి 8 అవుతుంది. ఇప్పుడు మనం ప్రజెంట్గా మొత్తం రోడ్డు మార్గం ద్వారా నడవాల్సి ఉంటుంది. కాళ్ళు మాత్రం చాలా విపరీతంగా లాగుతాయి, బొబ్బలు వస్తాయి కాళ్ళు, మీకు చూస్తే అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే చాలా జాగ్రత్తగా నడవాల్సి ఉంటుందండి మనము. ఎందుకంటే ఏ మాత్రం మనం ఏ మరపాటుగా అటు ఇటు చూసినా కూడా ఏదన్నా ఒక వెహికల్ వచ్చి కొట్టేసిపోతుంది. అంత దారుణమైన స్పీడ్లో వెహికల్స్ వెళ్తున్నాయి. ఇందులో చూస్తే మీకు అర్థమవుతుంది. మనం వటవర్లపల్లి నుంచి ఈవినింగ్ 4:30కి అట్లా బయలుదేరినాము. ఇప్పుడు దాదాపు మనం దోమలపెంటకు వచ్చేసినాం. దోమలపెంట గ్రామానికి సంబంధించినటువంటి కమాన్ అయితే కనిపిస్తుంది మనకి. ఇక్కడ నుంచి చాలా దగ్గర శ్రీశైలం మాత్రం చాలా తొందరగా చేరుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడే నైట్ పడుకొని మార్నింగ్ ఇక్కడ నుంచి 5:30కి అట్లా బయలుదేరితే మనం శ్రీశైలం అయితే ఒక 11-12 వరకు అయితే మార్నింగ్ 11-12 వరకు చేరుకోవడం జరుగుతుంది. ఇక్కడ నైట్ స్టే చేసి మార్నింగ్ ఇక్కడ నుంచి బయలుదేరాల్సి ఉంటుంది.
పెంటకు వచ్చినాం మేము.
దోమలపెంట దగ్గర నుంచి మార్నింగ్ 5:30కి అయితే బయలుదేరినాము. శ్రీశైలం బయలుదేరుతున్నాం. ఫస్ట్ మనం డ్యామ్ దగ్గరికి వెళ్ళి డ్యామ్ దగ్గర నుంచి సున్నిపెంట మార్గం ద్వారా శ్రీశైలం చేరుకుంటాం. మధ్యలో మనకు ఒక చిన్న అడవి వస్తుంది, అక్కడ లోయ చాలా బాగుంటుంది. అవన్నీ మీకు చూపిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు పగులైతే అవుతుంది. మనం షార్ట్ కట్లో అంటే రోడ్డు మార్గం ద్వారా కాకుండా దోమలపెంటలో షార్ట్ కట్లో మనం బ్రిడ్జ్ పైకి వెళ్ళడం జరుగుతుంది. అదే శ్రీశైలం డ్యామ్ ఉంటుంది, డ్యామ్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. డ్యామ్ పై నుంచి వ్యూ మాత్రం చాలా బాగుంటుంది, చూడండి.
కక్కాయ స్వామి వస్తుండు.
మా పాట పాడుతున్నారు అప్పటి నుంచి.
స్వామి ముందల వీడియోలు తీసుకుంటే ఏం ఆగలేదు.
ఎవరాళ్ళు?
షార్ట్కట్లో శ్రీశైలం డ్యామ్ పైకి వెళ్ళే మార్గం శ్రీశైలం డ్యామ్ అయితే కనిపిస్తుంది మనకు.
మీరు ఇదే
చూడండి, చాలా జాగ్రత్త నడవాలి.
కలవాలి.
కాస్త అటు ఇటు నడిచినా కానీ మనం పడిపోతాం కిందికి. కిందికి పడిపోతే ఇంకా డైరెక్ట్గా శివుని దగ్గరికి వెళ్తాం. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి.
ఇది నాగమని చెప్పారా? అందరం కలిసి పోదాం స్వామి. మీరు ఒక వీడియో సెల్ఫీ వీడియో తీసుకొని మళ్ళీ ఒక పాట పెట్టి ఇన్స్టాగ్రామ్లో పెడదాం. పాదయాత్రలో బయలుదేరాము అట్లే.
చూడండి, మనం చాలా ఎడ్జ్లో నడుస్తున్నాం అనమాట. ఇగో కొంచెమే దారి ఉంటుంది. ఓన్లీ నడిచే మార్గం అంటే మనము కాలినడక దారి ఎంత ఉంటుందో అంతే ఉంటుంది, ఎక్కువగా వెడల్పుగా ఉండదు. అందుకే చూసుకొని నడవాలి.
వీడియోలో పడుతుంది సెల్ఫీ. డ్యాము. Hi hi. Okay స్వామి, నువ్వు ఒకటి హాయ్ హాయ్ చెప్పు.
అయ్యా కాదు, ఇంకా చెప్తాను.
జాగ్రత్త స్వామి.
దారి అనుకో, మళ్ళీ అన్నీ ఆలోచించిందా? నువ్వు పేర్లు రాసుకుంటారా అంటే పేర్లు రాసుకుంటారా అన్న?
వెళ్ళాడు రాసుకుంటారు.
నువ్వు అంటే కాదు స్వామి.
సుక్కలు కనిపించినాయి ఇప్పుడు ఈ వరకు. స్టైల్గా నడుస్తున్నాను, కాళ్ళు మంటలేసి నొప్పులై నడుస్తుంటే స్టైల్గా నడుస్తున్నాడు అనిపిస్తున్నాను నీకు.
మొత్తానికైతే డ్యామ్ పైకి అయితే వెళ్తున్నాము. డ్యామ్ పైకి వెళ్ళడానికి మెట్లు దిగుతున్నాం కిందికి, చూడొచ్చు మనము.
అమ్మో తక్కాకు జరా.
ఆ స్వామి దాని పక్కన పోయి కూర్చుండు, మళ్ళీ నిలబడుతుండు.
తీసుకొని పోయా ఫోన్ తీసుకోపోరు.
ఒకటో గేట్ దీని ఇష్టం ఉందా స్వామి? ఇది 12 గేట్లు, 12 గేట్లు, 12 గేట్లు నెంబర్లు ఉంటాయా మరి కొన్ని మీద? ఇక్కడ దిక్కు చూద్దాం మరి.
చేస్తున్నావు.
తిరిగి స్వామి ఫోటో తీస్తాంట.
నెమ్మదిగా దిగండి సాములు, నెమ్మదిగా పో.
పాట ఎట్లా
ముందరికి రా.
డ్యామ్ దాటుకొని బయటికి అయితే వచ్చేసినాం. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకా ఈ గుట్టలు ఎక్కుకుంటూ షార్ట్ కట్లో మనం సున్నిపెంటకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇది సున్నిపెంటకు వెళ్ళడానికి మార్గం అన్నమాట, అడవి మార్గం. చిన్న అడవి మార్గం వస్తుంది, ఒక 1-2 కిలోమీటర్స్.
అమ్మా సుక్కలు కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఈ టర్నింగ్లను దాటుకొని షార్ట్ కట్స్ ఎక్కాలన్నమాట గుట్టపైకి. ఇప్పుడు ఇంకొక షార్ట్ కట్ వస్తుంది, ఎక్కాలి.
మెట్ల పోటు ఎక్కున్నాం. ఆగండి స్వామి, ఇంకా ముగ్గురు నలుగురు మనము.
మళ్ళీ వచ్చినాయి నాయన మెట్లు. ఈ మెట్లు ఓ దేవుడా, సున్నిపెంట వస్తుంది కొద్దిసేపట్లో, కానీ మళ్ళీ మెట్లు వచ్చినాయి. ఓం నమః శివాయ.
కాసేపట్లో సున్నిపెంట గ్రామానికి చేరుకుంటాం. సున్నిపెంట గ్రామం చేరుకున్న తర్వాత సున్నిపెంట నుంచి మళ్ళీ అడవి మార్గం ద్వారా మనం పాలధార పంచదారకి చేరుకోవడం జరుగుతుంది. అక్కడి నుంచి సాక్షి గణపతి, సాక్షి గణపతి నుంచి ఇంకా డైరెక్ట్ శ్రీశైలం అండి. సున్నిపెంట గ్రామానికి అయితే వచ్చేసినాం. ఇదే ఆ సున్నిపెంట గ్రామము.
దెబ్బ దెబ్బనే వస్తున్నదా? దా దా దా.
ఈ సున్నిపెంట గ్రామం నుంచి మళ్ళీ కనిపించేటటువంటి అడవిలోకి ఎంట్రీ కావాలి. ఈ అడవిలో ఒక లోయ వస్తుంది. తర్వాత మధ్యలో మనకి పాలధార పంచదార వెళ్ళేటటువంటి వాటర్ కూడా మనం ఇక్కడనే చూడవచ్చు. ఈ అడవి మార్గం నడిచిన తర్వాత డైరెక్ట్గా మనం పాలధార పంచదార హటకేశ్వరం అనే ప్రాంతం దగ్గర చేరుకుంటాం. అక్కడ నుంచి సాక్షి గణపతి, తర్వాత శ్రీశైలం. చాలా పెద్ద లోయ చూస్తున్నాం మనం. ఈ లోయలోకి ఇప్పుడు మనం దిగుతాము. అక్కడ చిన్న శివలింగం ఉంటుంది.
ఏది
భయంకరంగా ఉంది,
ఇక్కడ వాటర్ జలపాతంలా పారుతుంది, చాలా బాగుంటుంది.
కొత్తగా ఉంది ఇదంతా.
ఇక్కడ స్నానాలు చేసుకుంటారు స్వాములు, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా
ఇక వ్యూ పాయింట్ కొద్దిగా కనిపిస్తుంది అనుకుంటా.
ఇది కనిపించవా?
ఉంటుందండి.
ఇది వేరే.
ఇక్కడ చూడండి రాళ్ళు ఎంత దారుణంగా ఉన్నాయి. కాళ్ళు మాత్రం చాలా లాగుతున్నాయి, నొప్పులేస్తుంది బాగా. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనం అడవి మార్గం ద్వారా, ఎందుకంటే ఎటు నుంచి ఏ జంతువు వస్తుందో తెలీదు. మ్యాక్సిమం రావులే కానీ. ఇక్కడ చూడండి లోయ, ఇదే నేను చెప్పిన లోయ, చాలా బాగుంటుంది. ఈ లోయ నుంచి ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. మెట్లు ఎట్లా ఉంటాయంటే మనకి గోడకి నిచ్చెన వేస్తే ఎలా ఉంటుందో అంత దారుణమైన పరిస్థితి అయితే ఉంటుంది. చూడండి మెట్లు చాలా నిటారుగా ఇలా ఉంటాయన్నమాట. చాలా దారుణమైన పరిస్థితి. మెట్లు ఎక్కే వరకు చుక్కలు కనిపిస్తాయి మనకి. ముందర స్వాములు వెళ్తూ ఉన్నారు. నా కాళ్ళు లాగేసి నేను చాలా నిదానంగా వెళ్తున్నాను. నిచ్చెన ఎక్కుతున్నట్టుగానే ఉంది.
ఇక్కడ ఏ పుల్లు ఉండేది తెలియదు, ఏముండేది తెలియదు. ఈ గడ్డిలోకి వెళ్ళి సైడ్లో పడి వచ్చినాయి అనుకో, ఏం చేయడానికి రాదు. కానీ రావులే, కానీ చెప్పలేం. ఇట్లా ఒక 1.5-2 కిలోమీటర్స్ నడిస్తే ఇక మనకి పాలధార పంచదార రోడ్ వస్తుంది. అటు నుంచి స్టేట్ శ్రీశైలం 3 కిలోమీటర్లు, 3-4 కిలోమీటర్లు అంతే.
అమ్మ మన వల్ల అవుతలేదబ్బా, ఇంకా కాళ్ళు బాగా నొప్పులేస్తున్నాయి. మధ్యలో మధ్యలో మీ రాళ్ళు, ఈ రాళ్ళ మీద బొగ్గలు మోపు అయితే మాత్రం చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. రోడ్డుకు దగ్గర అయితే వచ్చేసినాం. వెహికల్ సౌండ్ వినబడుతుంది, విన్నాడు ఒకసారి. అదిగో చూపిస్తా.
అమ్మయ్య, మొత్తానికైతే పాలధార పంచదార ప్లేస్కి అయితే వచ్చేసినాము. రోడ్డు మార్గంలో మనకి వెహికల్స్ కనిపిస్తున్నాయి. వచ్చేసినాం మొత్తానికి. పాలధార పంచదార నుంచి మనం ఇప్పుడు సాక్షి గణపతికి అయితే బయలుదేరినాం. సాక్షి గణపతి వచ్చేసింది. సాక్షి గణపతి నుంచి డైరెక్ట్గా శ్రీశైలం వెళ్ళొచ్చు. సాక్షి గణపతి నుంచి శ్రీశైలం ఒక 2 నుంచి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సాక్షి గణపతి నుంచి ఇంచుమించుగా శ్రీశైలం అయితే వచ్చేసినాం. మనం శ్రీశైలం ఇంకొక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మెట్ల మార్గం వస్తుంది. ఆ మెట్ల మార్గం ద్వారా మనం శ్రీశైలం చేరుకుంటాం. ఇది టర్నింగ్ అనమాట, లాస్ట్ టర్నింగ్, అంటే శ్రీశైలానికి వెళ్ళే టర్నింగ్ ఇది. సాక్షి గణపతి నుంచి మనకి పెద్ద టర్నింగ్ వస్తుంది. ఈ టర్నింగ్ పక్కకి మెట్లు ఉంటాయి. ఈ మెట్ల మార్గం ద్వారా మనం శ్రీశైలంకి వెళ్తాం. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అనమాట ఈ మెట్లు. ఇవి మనం శ్రీశైలంకి అయితే చేరుకున్నాము. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత ఇబ్బంది పడుతున్నా, కాళ్ళు నొప్పులైనా, ఎంత ఇబ్బంది ఉన్నా కానీ నేను వీడియోస్ మాత్రం మీకు అందించడం జరిగింది. ఎందుకంటే ఈ పాదయాత్ర ఎలా ఉంటుందో మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే Part 1, Part 2, Part 3 కింద చూపిస్తున్నాను. మనకు కనిపించేది శ్రీశైలం. శ్రీశైలం అయితే ఆల్మోస్ట్గా మనం వచ్చేసినాం. ఆ శ్రీశైలం ఆ భ్రమరాంబిక అమ్మవారి యొక్క గోపురం అయితే చూస్తున్నాం మనము.
Part 4 కింద శ్రీశైలం ఏ విధంగా ఉంటుందో మీకు మొత్తం చూస్తాను. శివరాత్రి రోజున శ్రీశైలం ఎలా ఉంటుంది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, అంటే పాగాలంకరణ ముగిసే వరకు మీకు మొత్తం వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను. Part 4 కింద ఆ వీడియో పెట్టడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you, thanks for watching. ఓం నమః శివాయ, జై హింద్, జై శ్రీరామ్. మనం చూస్తున్నది శ్రీశైలం యొక్క పార్కింగ్ ఏరియా, స్టార్టింగ్ పాయింట్ అనమాట ఇది. శ్రీశైలం వచ్చేసిన ఫ్రెండ్స్. Thank you.